కడప జిల్లాలోని పోరుమామిళ్ల పట్టణంలోని పోరుమామిళ్ల గ్రామం చెరువుకట్ట మీద భైరవ స్వామి నూతన విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. తిరిగి 41 రోజున ఈ రోజున అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజున భైరవ స్వామికి ఇష్టమైనటువంటివి అనేక పలహారాలు, మాంసము అన్నీ అందజేయడం జరిగింది. వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చేసి ఈ స్వామివారిని దర్శించుకొని ఈ అన్నప్రసాదం స్వీకరించి దర్శనం చేసుకుని వెళ్ళారు.
దర్శనం చేసుకొని
ఇది పురాతనమైనటువంటి గుడి. దీన్ని ప్రతిష్ఠాపించి తిరిగి పునఃప్రతిష్ఠించినటువంటి భక్తాదులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఘన విజయాన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగంగా అందరూ వినియోగించుకొని తీర్థప్రసాదాలు, అన్నము తిని అందరూ ఇంటికి వెళ్ళాలని, క్షేమంగా ఉండాలని ఆ గ్రామం తరపున, ఈ గుడి కమిటీ తరపున మీ అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
95.
మాది తంబాబాయిది.
ఉండు, ఉండు.
తంబాబాయిది. నా పేరు ధనిశెట్టి ఓబర్న. ఈడ చెరువు కట్ట కొండపై భైరవ నిర్మాణం చేసి, భైరవ గుడి కట్టి, మళ్ళా అక్క దేవతల పీఠం కట్టి, అక్క దేవతల శిలలు నిలబెట్టి అన్నీ నేను చేసినాను.
కార్యక్రమానికి.
ఇప్పుడు ఆ పండగ ప్రతిష్ట చేసినాము. ఇప్పుడు తర్వాత మళ్ళా 41 రోజు తిరునాళ్ళకు అందరినీ పిలిచి అందరికీ అన్నదానం చేసి అందరికీ హృదయాల్లో చేరువైనాము.
41 రోజు.